నాయకులు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ద్వారబాయిసే రామ్ రామ్. మిత్రులారా, వాస్తవంగా తుమ్మల నాగేశ్వరరావు గారు నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు. నేను సంక్రాంతి వరకు వేరే చోట పోవాలి, మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుందాం లేని ప్రోగ్రామ్ అని చెప్పిన. లేదు, నేను నా నియోజకవర్గానికి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము సంక్రాంతి కానుక ఇవ్వాలని చెప్పి వారి ఒత్తిడి మేరకే మేము అందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఇది మంచి స్కీము. రాష్ట్రంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ స్కీమ్ చూస్తుంటా. చాలా చోట్ల చాలా ఖర్చు పెట్టి నామ మాత్రం ఆయకట్టు వస్తుంది. కానీ ఈ మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా, చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా 54 కోట్ల రూపాయల ఖర్చుకే సుమారు మరి 27 చెరువుల కింద 2400 ఎకరాల ఆయకట్టు రావడం అంటే ఇది నాకు చాలా సంతోషం ఇచ్చే విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నా. వారు ఇంకో విషయం చెప్పిండ్రు, ఈ మంచుకొండ స్మాల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మంజూరు చేసేటప్పుడు మనం తప్పనిసరిగా ఈ స్కీమ్ని 3-4 నెలల్లో పూర్తి చేయాలని చెప్పిండ్రు. అందుకోసం ఇప్పుడు అంటారు, ఇప్పుడు ఈరోజు శంకుస్థాపన, ఉగాదికి నీళ్ళు పోసేది, ఉగాదికి నీళ్ళు పోయిస్తారంట. మరి నిజంగా నేను కూడా చాలా హ్యాపీగా ఉంటా, ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ నేను ఇప్పుడు చేపట్టి సుమారు సుమారు సంవత్సరం అయింది. మేము అంతటా కూడా ఒకే ఫిలాసఫీ, ఒకే సిద్ధాంతం, ఒకే ప్రిన్సిపల్తో ముందుకు పోతున్నాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టిచ్చే ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఒక విషయం చెప్పాలి, ఈరోజు ఖమ్మం జిల్లా రాజకీయ నాయకులే రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. మరి అన్ని కీలక శాఖలు మీ దగ్గరనే, మరి అన్ని కీలక మంత్రి పదవులు మీ దగ్గరనే. మరి గౌరవ భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ ప్లానింగ్, రాష్ట్ర ఖజానా త్రిజోరి తలచేయ దగ్గర ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర మరి అతిపెద్ద శాఖ రెవెన్యూ శాఖ, హౌసింగ్, ఐఎన్పిఆర్. మరి ఆ తర్వాత మరో పెద్ద శాఖ వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర. నిజంగా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్త నాయకులు మీరు అదృష్టవంతులని చెప్పి నేను మనం చేస్తున్నా.
ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలక శాఖలు, అత్యంత సమర్థవంతమైన మంత్రులు మీ జిల్లాకు చెందిన వారు. అవి నేను మీ అందరినీ ఆ విషయంలో మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిత్రులారా, నేను ఒక 3-4 నిమిషాలు రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల గురించి మాట్లాడతాను. మరి డిసెంబర్ 7, 2023లో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, గౌరవ భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేము అందరం కూడా కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులందరం కూడా 24 గంటలు పనిచేస్తున్నాము. సామాజిక న్యాయం, అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమ విషయాల్లో పూర్తిగా దృష్టి సారించి తెలంగాణ రాష్ట్రంలో మరి అభివృద్ధిని పరిగెత్తిస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా. నేను ముందుగా ఇరిగేషన్ శాఖ విషయాలు కొన్ని మనవి చేస్తున్నా. నేను ఇరిగేషన్ మంత్రి అయిన రోజు అంతకంటే 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు 1.81 lakh crores, 1,81,00,000 కోట్ల రూపాయలు, 1.81 lakh crores గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టు సృష్టించింది. మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కొత్తగా 1,00,000 ఎకరాల ఆయకట్టు కూడా తీసుకురాలి. పాలమూరు రంగారెడ్డిలో 27,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం ఆయకట్టు కూడా తీసుకురాలి. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో మేము పదవిలో వచ్చిన నాటికి 8,500 కోట్లు ఖర్చు పెట్టి మరి ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు కూడా తీసుకురాలి. మరి ఈరోజు మేము అధికారంలో చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టులన్నీ ఏ విధంగా పూర్తి చేయాలి, కొత్త ప్రాజెక్టులని మరి చేపట్టాలి, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎకరాకి నీళ్ళు ఇచ్చే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. మీకు ఒక ఉదాహరణగా ఈ వానాకాలం వరి పంట మీరందరూ సంతోషిస్తడానికి, ఈ వానాకాలం వరి పంట తెలంగాణ రాష్ట్ర చరిత్రలో 23 జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండనంత వరి పంట ఈ వానాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో 153 లక్షల మెట్రిక్ టన్నులు పండిన విషయం నేను మీకు సంతోషంగా తెలియజేస్తున్నా. మరి తెలంగాణలో వరి రైతులు 66.7 లక్షల ఎకరాల్లో వరి పండించి భారతదేశంలోనే ఒక రికార్డు సృష్టించారు.
అదేవిధంగా పండిన పంటని సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ప్రతి రైతు దగ్గర ప్రతి గింజకి ఎంఎస్పి కానీ సన్న రకాలకి 500 రూపాయలు బోనస్తో కొనుగోలు చేసిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. మిత్రులారా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మీ అందరి కోరిక మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10కి 10 నియోజకవర్గాల్లో ఇరిగేషన్ శాఖ, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇరిగేషన్ స్కీములు ఈ 4 ఏళ్లలో అద్భుత ప్రగతి సాధించి ఈ 10 నియోజకవర్గాల్లో ఇరిగేషన్ పూర్తి అయ్యే విధంగా మరి మేము అందరం కలిసి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా ఆగస్టు